హలో అండి, ఒక చిన్న మినీ వ్లాగ్. ఇవాళ వచ్చేసి జున్ను వాళ్ళ స్కూల్లో మీటింగ్ అయితే ఉన్నింది. సో అందుకోసము రెడీ అయ్యి స్కూల్కి అయితే వెళ్ళిపోయాము. కాసేపు రిసెప్షన్ హాల్ అలా వెయిట్ చేసాము. ఇది వచ్చేసి మొత్తం రిసెప్షన్ హాల్ చాలా బాగుంది కదా చూడడానికి. ఇంకొచ్చేసి పిల్లల్ని తీసుకెళ్ళండి, వాళ్ళ వాళ్ళ రూమ్స్ అయితే చూపిస్తారు అని అయితే చెప్పారనమాట. ఇంక పిల్లల్ని అయితే తీసుకొని వెళ్ళాం, వాడైతే రూమ్ చూపించాడు. సో ఇదే అంట వాడి రూమ్, IK2 Mavericks అంట. ఇక్కడ వచ్చేసి welcome to PTM అని రాశారు, పేరెంట్స్ టీచర్ మీటింగ్ అని. సో ఇప్పుడిప్పుడే కొంతమంది అయితే వస్తూ ఉన్నారు. ఫస్ట్ మేమైతే వెళ్ళాము. సో వెళ్ళగానే టీచర్ ఇలా వాడి ఎగ్జామ్ షీట్ అయితే ఇచ్చింది. సో ఎగ్జామ్స్ అవ్వగానే పేరెంట్స్ టీచర్ మీటింగ్ అయితే ఉంటుందన్నమాట. సో అందుకోసమని ఇంక ఎగ్జామ్ పేపర్స్ అంతా చూపించారు. ఎగ్జామ్ చాలా బాగానే రాశాడు. సో చాలా బాగా రాశాడు అని చెప్పారు మిస్ కూడా. ఎగ్జాము స్కూల్లో బాగానే ఉంటాడు, యాక్టివ్గా, గుడ్గా స్నాక్స్ బాగా తింటాడు, ఇంకా అందరి ఫ్రెండ్స్తో బాగా ఆడుకుంటాడు, మేము చెప్పింది కూడా బాగా వింటాడు అని అయితే కాసేపు అయితే మిస్తో అలా మాట్లాడేసి వాడి గురించి అయితే అన్నీ అయితే డీటెయిల్స్ తెలుసుకున్నాము. సో ఇది వచ్చేసి మొత్తం వాడి క్లాస్ రూమ్స్ అంట, ఫ్లవర్స్, మంత్స్, నెంబర్స్ ఇలా చాలా బాగా అంటించున్నారు కదా. ఇవంతా డ్రాయింగ్స్ వేశారంట, అవన్నీ స్టిక్ చేసి పెట్టున్నారు. ఇంకా అందరూ ఇప్పుడిప్పుడే పేరెంట్స్ అయితే వస్తూ ఉన్నారు. ఇంకా అందరూ అయితే ఎగ్జామ్ పేపర్స్ చూస్తున్నారు. మేమైతే ఎగ్జామ్ పేపర్ చూసేసి సైన్ అయితే పెట్టేసి వాడు వచ్చేసి వాళ్ళ ఫ్రెండ్స్తో అయితే కాసేపు అలా ఆడుకున్నాడు. సో అందరూ గర్ల్స్ ఫ్రెండ్స్ అయితే వచ్చున్నారు, బాయ్స్ ఇంకా ఎవరు రాలేదు. ఇంకా ఫ్రెండ్స్తో పాటు కాసేపు అలా రింగా రింగా రోసెస్ అలా అయితే ఆడుతున్నాడు. సో సిగ్గుపడిపోతున్నాడు ఆడుకోవడానికి కూడా. మేమైతే ఫ్రీగా ఉండరా అని అయితే చెప్తున్నాము. ఇప్పుడిప్పుడే వాడైతే కలుస్తూ ఉన్నాడు. వాడు కరోనా టైంలో పుట్టాడు కాబట్టి సో అందుకోసం ఎవరితో కలవకుండా అలా అయితే ఉన్నాడనమాట. ఇక్కడ చూసారా, హ్యాపీ బర్త్డే నా ఫోటో మార్చిలో ఉంది, నాకైతే ఫోటో అయితే చూపిస్తున్నాడు, చాలా బాగుందని చెప్పాను. ఇంకైతే మిస్ వాడికి స్టార్ స్మైలీ సింబల్ వేసిందంట, కూర్చొని అయితే చూసుకుంటూ నాకు చూపించాడు. సో వీళ్ళు వచ్చేసి టీచర్స్, దారికి వాళ్ళ టీచర్స్ చాలా బాగా మాట్లాడారు, అందరినీ చాలా బాగా పలకరించారు. ఇది వచ్చేసి దారికి వేసిన డ్రాయింగ్ బాగానే వేసున్నాడు. సో ఇవన్నీ వచ్చి స్టిక్కర్స్ మీద నేమ్స్ అయితే అంటించి పెట్టున్నారు, ఒక్కొక్క పిల్లవాడు ఒక్కొక్క స్టిక్కరు అని. డోరామ్యాన్ వచ్చి దార్విక్ అంట. ఇదైతే నాకు చాలా బాగా నచ్చింది, చాలా బాగా పెట్టున్నారు. ఇది వచ్చేసి బయట బోర్డులో ఇలా అయితే అంటించి పెట్టున్నారు, లీఫ్తో యాక్టివిటీస్, అగ్గిపుల్లలతో యాక్టివిటీస్, ట్రీస్ వేసి ఇలా డాట్స్ పెట్టడము, అన్నీ అయితే ప్రతి ఒక్కటి గుర్తుండాలి అని నేనైతే అన్నీ క్యాప్చర్ చేశాను. సో దార్విక్ ఎక్కడెక్కడ ఉన్నాడు అనేసి నేనైతే ఫింగర్ పెట్టి చూపిస్తున్నా, చూసేయండి. ఏమన్నా కానీ అనుకోండి, నేనైతే ప్రతి ఒక్కటి మెమరీస్గా ఉండడానికైతే అన్నీ ప్రతి ఒక్కటి మిస్ కాకుండా అయితే అన్నీ క్యాప్చర్ చేశాను. ఇక్కడ చూసారా, వినాయక చవితి సెలబ్రేషన్లో చక్కగా అయితే కూర్చొని ఉన్నాడు. ఇంకా అన్నీ ఇవన్నీ కూడా యాక్టివిటీస్ చేయించారు కదా, అన్నీ అయితే బోర్డు మీద అయితే అంటించి పెట్టున్నారు. సో పెద్ద అయ్యాక చూసుకుంటే చిన్ననాటి జ్ఞాపకాలు చాలా బాగుంటాయి కదండి. సో ఒక్కొక్కసారి చిన్నప్పుడు నా జ్ఞాపకాలు చూసుకుని నవ్వుకుంటాం, మళ్ళీ ఇలా ఉన్నాం మనం అలా ఉన్నామని చాలా అయితే అనిపిస్తుంది కదా. ఇక్కడైతే స్కూల్లో బిస్కెట్స్, టీ, కాఫీ అయితే ఇచ్చారు పేరెంట్స్కి. ఇంక వాడైతే మా వాడు బిస్కెట్ తిన్నాడు, నేను వచ్చేసి కాఫీ అయితే తాగేసాను. మా వాడికైతే పేరెంట్స్ మీటింగ్ మా వాడికైతే అయిపోయింది. ఇంక మేమైతే బయట వచ్చేసాము. సో రాగానే ప్లే ఏరియాలో ఆడుకోవాలి అన్నాడు. సరే కాసేపు వెళ్ళి ఆడుకో అని చెప్పాను. సో వీళ్ళకి వచ్చేసి IK2 IK3 వాళ్ళకైతే మార్నింగ్ 8:45 అంతా స్కూల్కి వెళ్తారు. ఆఫ్టర్నూన్ వచ్చేసి 12:25 అంతా వదిలేస్తారు. సో ఆఫ్టర్నూన్ వరకే స్కూల్ ఉంటుంది. సో అప్పుడు ఆడుకోవాలి ఆడుకోవాలి అని ఒకే ఏడుస్తాడు. కానీ ఇక్కడ ఫుల్ ఎండగా ఉంటుంది. సో వద్దు అని చెప్పి ఇంటికి అయితే తీసుకొని వెళ్ళిపోతాను. సో ఇప్పుడు కొంచెం నీడగా ఉంది కాబట్టి సరే కాసేపు వెళ్ళి ఆడుకో అని చెప్పాము. సో మనం వద్దు అంటే వాళ్ళ మైండ్లో అదే ఫిక్స్ అయిపోతుంది. వెళ్ళి కాసేపు అలా ఆడుకో అంటే వాళ్ళు కూడా ఫ్రీ అవుతారు, హ్యాపీగా ఫీల్ అవుతారు అనమాట. వీడియో కానీ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కంటిన్యూగా వాచ్ చేసేయండి. Thank you for watching friends, keep support me.